ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఒక అత్యవసర విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ రీతిగా రావడం జరిగింది. మొన్నటి దినమున బీఓయుఐకి సంబంధించిన సంతోష్ కుమార్ గారు త్రిత్వ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఆయన సవాలు విసిరాడు. అయితే దానికి ప్రతి సవాలుగా నేను స్పందించడం జరిగింది. అయితే వారి నుండి ఎటువంటి రిప్లై ఇంతవరకు రాలేదు. ఈ సమయంలో ఆ బీఓయుఐకి సంబంధించిన పిల్లలు మాత్రము ఇష్టం వచ్చినట్లుగా యూట్యూబ్లో కామెంట్స్ రూపంలో వారి పైత్యం అంతటిని వెళ్ళగక్కుతున్నారు. అంటే మహావేశ్య బబులోని యొక్క మతానికి సంబంధించిన లక్షణాలను చాలా ఎక్కువగా చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ బౌకి సంబంధించిన పిల్లలందరికీ నేను చాలా స్పష్టంగా, చాలా మర్యాదగా, నీట్గా చెప్తున్న విషయం ఏమిటంటే, మీ గురువులను తీసుకుని రండి, మీ గురువులను చర్చకు రమ్మని చెప్పండి. ఆయన సవాలు విసిరారు కదా, సో ఆయనను పిలవండి. చర్చకు వారు వస్తే ఖచ్చితంగా కూర్చొని చర్చిస్తే ఏది సత్యమో తేలిపోతుంది. మీరు నమ్ముతున్న ఏరియనిజం అనేది సత్యమా, మేము నమ్ముతున్న త్రిత్వం అనేది సత్యమా, బైబిల్ ఏం చెప్తుందో అనేది రుజువైపోతుంది. కాబట్టి బహు పిల్లలు మీరు పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టడం మానేసి మీ గురువులు చర్చకు వచ్చేటట్లుగా వారిని కొంచెం బలవంతం చేయండి. అలాగే నాకు కౌంటర్లుగా ఈ బహుకు సంబంధించిన పిల్లలు ఎవరైనా ఏమైనా కౌంటర్ వీడియోలు చేస్తే వాటిని చూడడానికి అవకాశం ఉండదు. అంతేకాకుండా వాటిని చూచి వాటికి రిప్లై ఇచ్చే అవకాశం కూడా అసలు ఏమాత్రం ఉండదు. అందుచేత మీరు అటువంటి కౌంటర్ వీడియోలు ఒకవేళ ఇంతకుముందు చేసినా ఇక ముందు చేసినా వాటిని నేనైతే చూసే అవకాశం అయితే ఉండదు. అంత ఖాళీగా నేను లేను. కాబట్టి మీ గురువులను పంపించండి. మీ గురువులు వస్తే అప్పుడు చర్చ కూర్చోవడం జరుగుతుంది. కాబట్టి బహుపిల్లలైన మీరు ఏవో వీడియోలు పెడితే వాటికి స్పందించే అవకాశం ఏమాత్రం ఉండదు. అయితే ఈ సమయంలో నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఒక హాస్యాస్పదమైన విషయం నేను బహువాల వద్ద గుర్తించడం జరిగింది. బహువాలు అంటే నేను వారిని క్రిటిసైజ్ చేయడం కాదు, విమర్శించడం కాదు. బీఓయుఐ అనేది షార్ట్ ఫామ్లో బహు అంటారు కదా, సో అదే నేను చెప్తున్నాను. కాబట్టి ఆ బహు సంస్థ వారిని గమనించినట్లయితే చాలా కామెడీ విషయం నాకు ఒకటి అర్థమైంది. ఇప్పుడు వారు త్రిత్వమును నమ్మే వారిని వ్యతిరేకిస్తున్నారు కదా, త్రిత్వ సిద్ధాంతం తప్పు అని మాట్లాడుతున్నారు కదా. అయితే ఇప్పుడు వారిని అడుగుదాం, అసలు అన్న త్రిత్వం అంటే ఏంటి, what is the doctrine of Trinity, can you explain or can you define అని మనం అడిగామనుకోండి, వారు త్రిత్వ సిద్ధాంతం యొక్క నిర్వచనం చెప్పరు, ఏదేదో వివరిస్తారు. అంటే వారికి త్రిత్వం యొక్క వివరణ కానీ నిర్వచనం కూడా తెలియదు. అంటే డాక్ట్రిన్ ఆఫ్ ట్రినిటీ ఏం బోధిస్తుంది, ఈ త్రిత్వాన్ని నమ్మేవారు ఏమని నమ్ముతున్నారు అన్న విషయం కూడా వారికి తెలియదు. కావాలంటే ఈ గురువులలో ఎవరినైనా లేదా సంతోష్ గారైనా ఒకసారి అసలు త్రిత్వం అంటే ఏంటో వివరించమనండి. అలాగే వారు నమ్ముతుంది ఏరియనిజం అని నేను నా వీడియోలో చెప్తే చాలామంది అసలు ఏరియనిజం అంటే ఏంటి, ఏరియనిజం అంటే ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని నా మీద ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. అంటే వారికి వారేమి నమ్ముతున్నారో అలా నమ్ముతున్న దానికి థియోలాజికల్గా ఏ పేరున్నదో అది కూడా వారికి తెలియదు. అంటే వారు నమ్ముతుంది ఏరియనిజం అని తెలియదు, మేము నమ్ముతుంది త్రిత్వమైనా ఆ త్రిత్వం యొక్క వివరణ ఎలా ఉంటుందో కూడా తెలియదు. అంటే వారి స్టాండు తెలీదు, మా స్టాండు తెలీదు. వారేమి నమ్ముతున్నారో వారికి అర్థం కావడం లేదు, మేమేమి నమ్ముతున్నామో అర్థం కావడం లేదు. కానీ సవాలు విసురుతారంట, చర్చకు రమ్మని పిలుస్తారంట. ఇది చాలా కామెడీగా అనిపించడం లేదు. కాబట్టి నాకైతే చాలా నవ్వు వస్తుంది. కాబట్టి మొదట బహు పిల్లలు మీ గురువులను అడగండి, అన్న ట్రినిటీ అంటే ఏంటి, అసలు త్రిత్వం అనే పదం బైబిల్లో లేదు కదా, లేకపోయినా వారు ఎందుకు నమ్ముతున్నారు, అలా నమ్మడానికి అసలు వారికున్న ఆధారాలు ఏంటి, అసలు త్రిత్వం అంటే ఏంటి డిఫైన్ చేయండి, నిర్వచించండి అని వారిని అడగండి గురువుల్ని. గురువులు మీకు చెప్తే మీరు నేర్చుకోండి. కానీ మీకు తెలియదు, నాకు తెలిసి మీ గురువులలో చాలామందికి కూడా ఈ త్రిత్వం అంటే ఏంటో అర్థం తెలియదు. ఇక్కడ విషయం చెప్తాను, గమనించండి. ప్రపంచంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని ఈ ముగ్గురు విషయమే ప్రపంచ క్రైస్తవులలో ఒకే అభిప్రాయం లేదు. There are different opinions on this three persons. ఆ యొక్క డిఫరెంట్ ఒపీనియన్స్ ఫోర్ ఉన్నాయి ప్రపంచ క్రైస్తవ సమాజంలో. ప్రపంచ క్రైస్తవ స్కాలర్స్ మధ్య there are four different arguments, different opinions. The first one is Unitarianism. So మొట్టమొదటిది యూనిటేరియనిజం అంటారు, రెండవది ఏరియనిజం అంటారు, మూడవది వన్నెస్ అంటారు, నాలుగవదిగా ట్రినిటీ అని అంటారు. అంటే యూనిటేరియనిజం వేరు, ఏరియనిజం వేరు, అలాగే వన్నెస్ వేరు, ట్రినిటీ వేరు. ఇందులో మేము నమ్ముతుంది ట్రినిటీ. మేము నమ్ముతున్న ఈ ముగ్గురిని ట్రినిటీ అని మేము నమ్ముతున్నాం. మీరేం నమ్ముతున్నారు తెలుసా? ఏరియనిజం అనే అభిప్రాయంలో వీరు ముగ్గురిని నమ్ముతున్నారు. కొందరు యూనిటేరియనిజంగా నమ్ముతారు, కొందరు వన్నెస్గా నమ్ముతారు. కాబట్టి మొదట ఈ నాలుగింటి యొక్క నిర్వచనాలు తెలుసుకోండి, వివరణలు తెలుసుకోండి. అప్పుడు మీరు చర్చలకు వద్దురు, అప్పుడు మీరు సవాలు చేయొద్దురు. ఓకేనా? బహు గురువులకు చెబుతున్నాను, అలాగే బహు పిల్లలు, దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి. అంతేగాని పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి మీ పరువుని తీసుకోకండి. అర్థమైందా? బహు వాళ్ళు నమ్ముతున్న ఏరియనిజం అనేది అది ఎప్పుడొచ్చిందో, ఎలా సంఘంలో పనిచేస్తుందో అదంతా ఎరిగిన వాడిని, అలాగే ట్రినిటీ ఎందుకు లేఖనానుసారమైన సత్యమో దానిని కూడా ఎరిగిన వాడిని గనుక గనుక చర్చకు ఎప్పుడు నుంచో పిలుస్తున్నాను, మరల ఇప్పుడు కూడా పిలుస్తున్నాను. గనుక బహు పిల్లలు మీరు కాదు, మీ గురువులలో ఎవరినైనా తీసుకుని రండి. అనగా మొట్టమొదటి గురువు గారు ఉన్నారు కదా, పెద్ద ఆయన గారు, వారిని చాలా నేను గౌరవిస్తున్నాను. వారు వచ్చినా పర్వాలేదు, వారు వచ్చినా పర్వాలేదు. ఆ తర్వాత మీకున్న అన్నలు ఉన్నారు కదా, లీడర్స్, డైరెక్టర్లు, వారిలో ఎవరు వచ్చినా పర్వాలేదు, లేదా అందరు కలిసి కూర్చుంటారన్నా పర్వాలేదు. ఒకవేళ మీ బహు నుంచి బయటికి వెళ్ళిపోయి మరలా అక్కడ కూడా బహు సిద్ధాంతాలు బోధిస్తున్న అన్నలు ఉన్నారు కదా, వారిని తీసుకొచ్చినా పర్వాలేదు. So I'm ready to debate with any one. ఓకేనా? చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇది కాకుండా మీరు ఏవేవో కామెంట్స్ చేస్తూ ఇష్టం వచ్చినట్లు ఎన్ని మాట్లాడినా నేనైతే స్పందించే అవకాశం లేదు, నేను చూడను, అంత టైం కూడా ఉండదు. కాబట్టి ఇదే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను కనుక త్వరగా మీ వాళ్ళ చేత రిప్లై మెసేజ్ అనేది, రిప్లై వీడియో అనేది చేయించండి. అయితే ఇక్కడ ప్రపంచంలో ఉన్న క్రైస్తవులలో ఉన్న నాలుగు అభిప్రాయాల కోసం చెప్పాను కదా, దానికోసం కొంచెం స్టడీ చేయండి, పరిశీలన చేయండి. మీకు హింట్ ఇస్తాను. వాటి కోసం కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆల్రెడీ visranth christian యూట్యూబ్ ఛానల్లో అనేక సంవత్సరాల క్రితం నుంచి వాటి మీద చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఆల్రెడీ నేను ఇవ్వడం జరిగింది. ఆ వీడియోస్ మీరు చూడండి. అసలు వన్నెస్ ఏంటో, ట్రినిటీ ఏంటో, ఏరియనిజం ఏంటో, యూనిటేరియనిజం ఏంటో మీకు అర్థమవుతుంది. అప్పుడు మీ వాళ్ళకు డిబేట్కి మీరు పంపించడానికి అవకాశం ఉంటుంది. గమనించండి, మీ నుంచి మర్యాదగా రిప్లై వస్తే మర్యాదగానే నేను మాట్లాడతాను. అంతేకాకుండా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు కామెంట్స్ పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మీ గురువులకు సత్తా లేదు, వారు visranth christianతో డిబేట్ చేయలేరు అన్న విషయాన్ని మీరే ఒప్పుకొని బహిరంగంగా మీ గురువుల యొక్క ఓటమిని ఆ యొక్క కామెంట్స్ రూపంలో మీరు తెలియజేస్తున్నారు అని సమాజం అనుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఇటువంటి పిచ్చి కామెంట్స్ పక్కన పెట్టి మర్యాదపూర్వకంగా ప్రేమపూర్వకమైన వాతావరణంలో సహోదర ప్రేమతో ప్రేమపూర్వకమైన చర్చ చేయడానికి మీ గురువులలో ఎవరినైనా పంపించండి. సంతోష్ గారు వస్తారన్నారు కదా, ఆయన వస్తే ఆయన, లేకపోతే ఇంకెవరైనా. కాబట్టి దయచేసి ఈ విషయం గమనించండి. visranth christian ట్రినిటీ ఏరియనిజం ఈ విషయంలో లేదా యేసుక్రీస్తు యొక్క సంపూర్ణ దైవత్వాన్ని మీరు నమ్మరు. యేసుప్రభుని దేవుడు కాదని ఎక్కడ బహు అన్నారు, లేకపోతే పరిశుద్ధాత్మను దేవుడు కాదని ఎక్కడ బహు అన్నారు అని అంటున్నారు కదా. బహు వాళ్ళు చెప్పేది తండ్రి అయిన దేవుడే మహాదేవుడు, తర్వాత యేసుప్రభు పుట్టాడు, తర్వాత పరిశుద్ధాత్మ పుట్టాడు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు, ఈయన చిన్న తమ్ముడు, ఈయన పెద్ద అన్నయ్య అని ఇలా బోధిస్తారు. ఇది చాలా హాస్యాస్పదమైన ఒక వంకర టింకర దయ్యపు బోధ. ఇది ఏరియస్ తీసుకుని వచ్చిన ఏరియనిజం అనే టీచింగ్. కాబట్టి చాలా స్పష్టంగా చెప్పాను. కనుక చర్చకు వస్తే ఏది సత్యమో, బైబిల్ ఏం చెప్తుందో చాలా క్లియర్గా బహిరంగంగానే ప్రజల ముందే చర్చించడానికి visranth christian రెడీగా ఉన్నాడు. గనుక బహు పిల్లలు మరియు బహు గురువులు అన్నలు అందరికీ కూడా ప్రేమపూర్వకంగా మరొకసారి ఈ విషయాలు తెలియజేస్తున్నాను. దేవుడు తెలుగు రాష్ట్రాలలో సత్య ప్రత్యక్షత అందరికీ ఇచ్చులాగున, సత్యం ఏంటో నిరూపించబడులాగున దేవుడు అట్టి కార్యము చేయునుగాక. ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే అనేకులకు షేర్ చేయండి. ఈ రీతిగా నేను బహు ప్రజల మీద ఇలా మాట్లాడడానికి లేదా స్పందించడానికి కారణం ఏంటో రానున్న వీడియోలో నేను చాలా క్లియర్గా మీకు తెలియజేస్తాను. May God bless you. Praise the Lord.